Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఈ పరిశుద్ధ దినాన్ని ఆయనను స్తుతించుటకు, ఆరాధించుటకు ప్రేమతో మీకు ఆహ్వానాన్ని తెలియచేస్తూ ఉన్నాం. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు ఎనభై ఒకటవ కీర్తన మొదటి వచనము నుండి కూడా మనం చూసినట్లయితే, మనకు బలమై ఉన్న దేవునికి ఆనందగానము చేయుడి, యాకోబు దేవుని బట్టి ఉత్సాహధ్వని చేయుడి, కీర్తన ఎత్తుడి, గిలక తప్పెట పట్టుకొనుడి, స్వరమండలమును మనోహరమైన సితారాను వాయించుడి. ఇక్కడ తండ్రిని దేవుడు తన తన యందు భయము భక్తి కలిగిన బిడ్డలకు ఒక ఆహ్వానాన్ని ఇస్తూ ఉన్నాడు. ఒకటేంటంటే, ఆయన తన బిడ్డలతో సంతోషకరమైన సంబంధాన్ని కలిగి ఉండాలని ఆయన కోరుతూ ఉన్నాడు. తర్వాత మనం ఈ వాక్యంలోంచి మనం చూస్తే, ఆయన ఎల్లప్పుడూ తన బిడ్డలు సంతోషముతో ఆనందముతో ఆయన సన్నిధిలో కేకలు వేయాలని ఆయన కోరుతూ ఉన్నాడు. ఆనందగానము చేయుడి, యాకోబు దేవుని బట్టి ఉత్సాహధ్వని చేయుడి. ఆనందగానాలు చేయాలని, ఉత్సాహధ్వని చేయాలని, గిలక తప్పిట పట్టుకోవాలని, సితారాతో మనోహరమైన సితారాను వాయించండి, స్వరమండలముతో సితారాతో ఆయనను వాయించు, ఆయనను స్తుతించండి, ఆయనను కీర్తించండి, వాయిద్యాలు వాయించుచు ఆయన నామాన్ని ఘనపరచమని దేవుడు కోరుతూ ఉన్నాడు. కొమ్ము ఊదమని చెప్తూ ఉన్నాడు. ఆయన మన బలమైన దేవుడు కాబట్టి ఆనంద గానముతో ఆయనను స్తుతించాలి, ఆర్భాటముతో ఆయనను కీర్తించాలి, ఉత్సాహ సంతోషముతో ఆయన నామాన్ని మనము ఘనపరిచి హెచ్చించాలి. అందుకే మనము దేవుని స్తుతిస్తూ ఉన్నాం, ఆయన మన బలమై ఉన్నాడు కాబట్టి. సో ఎందుకు ఇవన్నీ చెప్తూ ఉన్నారు అంటే, దేవుని సన్నిధిలో ఉత్సాహంగా ఉండాలి, దేవుని యొక్క సన్నిధిలో ఉత్సాహ గానము చెయ్యాలి, దేవుని యొక్క సన్నిధిలో ఆయనకిష్టమైన బిడ్డలందరూ, ఆయన యందు భయము భక్తి కలిగిన బిడ్డలు ఎక్కడెక్కడా తిరగడం ఆయనకి ఇష్టం లేదు.
రోజున.
ఈ ఎక్కడున్నప్పటికీ, మనం ఏ ప్రాంతంలో ఉన్నప్పటికీ దేవుని సన్నిధిలో పరిశుద్ధ దినాన్ని గడపాలని ఆయన కోరుతూ ఉన్నాడు. ఆనందముతో గానం చేయాలని, ఉత్సాహధ్వని చేయాలని, దేవుని సన్నిధిలో ఆనందముతో సంతోషముతో కేకలు వేసి దేవుని మహింపరచాలని ఆయన కోరుతూ ఉన్నాడు. ఈరోజు మీరు ఎక్కడికి వెళదాం అనుకుంటున్నారు?
ఒకవేళ దేవుని సన్నిధిని విడిచిపెట్టి ఎక్కడికైనా వెళ్ళాలని అనుకుంటూ ఉన్నట్లయితే దయచేసి ఆ ప్లాన్స్ అన్ని తర్వాత పెట్టుకోండి, దేవుని సన్నిధికి వెళ్ళండి. మీరు మీ కుటుంబము కలిసి దేవుని సన్నిధిలోనికి వెళ్ళండి. వెళ్ళిన వాళ్ళు ఊరుకునే కూర్చుని మనం వచ్చేయడానికి కాదు, ఆనందగానము చేయడానికి, ఉత్సాహ ధ్వనులు చేయడానికి, దేవుడు మనకిచ్చిన చేతులతో, మనకిచ్చిన తలంతులతో ఆయనను ఘనపరచడానికి ప్రభు సన్నిధికి మనం రావాలని ఆయన మనలను ఆహ్వానిస్తూ ఉన్నాడు. మరి ఇంకెందుకు ఆలస్యం? త్వర త్వరగా మన పనులు చక్కబెట్టుకుందాం. త్వర త్వరగా కుటుంబముగా కలిసి దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవునితో మనం సమయాన్ని గడుపుదాం. ఆనందముతో దేవుని సన్నిధిని అనుభవిద్దాం. మన మనసు అటు ఇటు వెళ్ళిపోనివ్వక ఆ వాక్యమందే మనం లక్ష్యం ఉంచుదాం. పాటలలో లీనమైపోదాం. ప్రార్థిస్తూ ఉన్నప్పుడు ఆయనను ఆయనను అనుభవిద్దాం, ఆయనతో మాట్లాడదాం, ఆయనను స్తుతిద్దాం, ఆయన కీర్తిద్దాం, ఆయనను ఘనపరచుదాం. సో ఈ విధంగా పరిశుద్ధ దినాన్ని మనం ఘనముగా ఎంచి ఆయనతో మనం ఈ విధంగా సహవాసం చేస్తే ఆయనకి ఎంత ఆనందమో, ఎంత సంతోషమో కదా. మరి ఈరోజు అలా గడపడానికి ప్రయాసం మనం దేవుని సన్నిధి త్వర త్వరగా వెళదామా? ప్రార్థన చేసుకుందాం. సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా పరిశుద్ధుడా, మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీ నామము ఘనపరచబడాలి. మీ నామము ప్రభువా నాయనా మరి ఎన్నిక చేయబడింది ప్రభువా నాయనా. మీ నామము అన్ని నామముల కంటే పైనామము కలిగిన దేవుడు తండ్రి, నీకే స్తోత్రాలు నాయనా. నీ బిడలైన వారు ఎవ్వరూ కూడా సమయాన్ని వేస్ట్గా ఈ దినాన్ని ఉండకూడదు నాయనా. ప్రతి పరిశుద్ధ దినాన్ని మిమ్మల్ని స్తుతించాలి, మిమ్మల్ని కీర్తించాలి, మిమ్మల్ని ఘనపరచాలి, మీ నామాన్ని హెచ్చించాలి. దేవాటి విధంగా మీరు కార్యాలు జరిగిస్తూ ఉన్నందుకు తండ్రి మీకు మా నిండు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఎవరికైతే వెళ్ళడానికి నీ సన్నిధికి వెళ్ళడానికి అవకాశాలు లేకుండా బంధింపబడి ఉన్నారో అట్టి బంధకములన్నీ యేసు నామములో తెగిపోమని ఆజ్ఞాపిస్తూ ఉన్నాం. నజరేయుడైన యేసు నామములో వారికి విడుదల కలుగునగాక. నీ సన్నిధికి వారు పరుగుల మీద వెళ్ళుదురుగాక. Thank you daddy, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను నాయన. ఎవరైతే తండ్రి నాయన మరి ప్రభువ లేవలేక నాయన నీ సన్నిధికి వెళ్ళలేక నీరసంతో బలహీనతతో ప్రభువ నాయన మంచం మీద ఉండి ఉన్నారో అట్టి బిడల కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. నజరేయుడైన యేసు నామములో నీ ప్రసన్నతను వారు అనుభవించుదురుగాక. మీ శక్తి కార్యాలు వారి యొక్క శరీరంలో జరుగునుగాక నాయన. వారు ఆరోగ్యవంతులై నీ సన్నిధికి వెళ్ళినట్లుగా నీ కృప వారికి తోడుగా ఉంచినందుకు తండ్రి మీకు కృతజ్ఞతలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఎవరైతే ఈ రోజున హ్యాపీ బర్త్డే, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటున్నారో వారి పట్లను మీ కృపను ఉంచి ఉన్నారు తండ్రి, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం.
నాయన. అలాగనే నా ప్రభువ, దుఃఖములో, కన్నీటితో, వేదనతో ఉన్న బిడ్డలను, బలహీనతతో బాధపడుతున్న బిడ్డలను, సమస్యలతో నలిగిపోతున్న వారికి నా ప్రభువ మీ ఆదరణ, మీ ధైర్యము, మీ అద్భుతమైన కార్యాలు మీరు వారికి జరిగించి మీరు మహిమ తెచ్చుకుంటూ ఉన్నందుకు తండ్రి మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ, ఘనత, ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడై ఉన్నది. ఇత మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి. మీరు తప్పక సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులతో సబ్స్క్రైబ్ చేయించండి. God bless you. దేవుని కృప మీకు తోడై ఉండుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.